ఈ మధ్య autism కేసెస్ చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇండియాలో అవ్వచ్చు, అమెరికాలో అవ్వచ్చు, అక్రాస్ the world. కారణాలు పక్కన పెట్టుకుంటే అసలు ట్రీట్మెంట్ ఉందా? ఓవరాల్గా ఈ మందు వల్ల autism treatment ఉందంటూ లేదండి. చాలా మంది ఇన్వాల్వ్ అవ్వాలి ట్రీట్మెంట్లో. Physical therapy, physiotherapy, speech therapy అని ఉంటుంది. కానీ ఈ మధ్య సోషల్ మీడియాలో మీరు చూస్తే ఈ levoleucovorin లేదంటే leucovorin వల్ల autism పిల్లల్లో స్పీచ్ బెటర్ అవుతుంది, ఈ చుట్టుపక్కల సోషల్ స్కిల్స్ బెటర్ అవుతున్నాయని చెప్పేసి న్యూస్ ఉంది. ఇందులో కొంచెం నిజం ఉందండి. ఇప్పుడు కొన్ని స్టడీస్ ఉన్నాయి, తక్కువ మంది కిడ్స్తోనే ఉన్నాయి. అందులో ఏంటంటే ఈ levoleucovorin పిల్లలు తీసుకోవడం వల్ల కొంచెము స్పీచ్ డెవలప్మెంట్ బాగుంది అని చెప్పేసి చాలామంది పేరెంట్స్ కూడా చెప్తున్నారు. ఈ ఒక స్టడీలో, స్మాల్ స్టడీ బట్ ఆ స్టడీలో కూడా తేలిందనమాట. అలా అని చెప్పి ప్రతి autism పిల్లలకి దీనివల్ల లాభం ఉంటుందంటే లేదండి. కొంతమందికి కొన్ని యాంటీబాడీస్ ఈ బ్రెయిన్లో అనమాట, ఈ ఫోలిక్ యాసిడ్ రిసెప్టర్స్ మీద ఉంటాయన్నమాట, FAAT అని చెప్పేసి. వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది అనమాట. కనుక మీకు మీ పిల్లలకి ఇది దీనివల్ల లాభం ఉంటుందా లేదా కనుక్కోవాలంటే మీ డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్ లేదంటే మీ పీడియాట్రిషియన్తో మాట్లాడి కొన్ని బ్లడ్ టెస్ట్లు చేసుకోవచ్చు. అప్పుడు ఈ ట్రయల్ మీరు ట్రై చేసుకోవచ్చు.